హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు UTS యాప్ను ఉపయోగించి అన్రిజర్వ్డ్ లేదా జనరల్ టికెట్ని ఎలా బుక్ చేయాలో తెలుసుకుందాం. సాధారణంగా ట్రైన్లో బెర్త్ బుక్ చేసుకోవాలంటే చాలా రోజులు ముందుగానే టికెట్ బుక్ చేయాలి. కానీ అప్పటికప్పుడు జర్నీ చేయాలంటే కౌంటర్ వద్దకు వెళ్ళి టికెట్ తీసుకోవాలి. కానీ ఒక్కొక్కసారి కౌంటర్ దగ్గర విపరీతమైన రద్దీ వల్ల టికెట్ తీసుకోవడానికి చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఈ ఇబ్బందులను చెక్ పెట్టేందుకు రైల్వే శాఖ UTS యాప్ను లాంచ్ చేసింది. ఈ UTS యాప్ ద్వారా కౌంటర్ వద్ద క్యూలో నిలబడకుండా ఏరియాని బట్టి 5 నుండి 20 కిలోమీటర్ల దూరంలో నుంచి అయినా జనరల్ టికెట్ని బుక్ చేసుకోవచ్చు. అది ఎలానో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం రండి. మొబైల్లో ప్లేస్టోర్ నుంచి UTS యాప్ని డౌన్లోడ్ చేసుకుని రిజిస్ట్రేషన్ అవ్వాలి. రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత UTS యాప్ని ఓపెన్ చేయండి. యాప్ ఓపెన్ కాగానే ఎడమవైపున జర్నీ టికెట్ అనే ఆప్షన్ ఉంటుంది. అది క్లిక్ చేయండి. దాని కింద నార్మల్ బుకింగ్ అనే హెడింగ్ కనపడుతుంది. దాంట్లో బుక్ అండ్ ట్రావెల్ పేపర్లెస్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. తర్వాత ఫ్రమ్ స్టేషన్ టు స్టేషన్లను కింద ఆప్షన్ల ద్వారా సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత గెట్ ఫేర్ అనే ఆప్షన్ కనపడుతుంది. అక్కడ కనుక క్లిక్ చేసినట్టయితే కొన్ని ఆప్షన్స్ వస్తాయి. వాటిలో అడల్ట్ అయితే అడల్ట్, చైల్డ్ అయితే చైల్డ్ క్లిక్ చేసుకొని కింద ట్రైన్ టైప్ ఉంటుంది. మెయిలా సూపర్ ఫాస్ట్ అని అడుగుతుంది. వాటిలో ఏది కావాలంటే అది క్లిక్ చేసుకోండి. అలానే పేమెంట్ టైప్ అడుగుతుంది. వ్యాలెట్ నుంచా UPI నుంచా, మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకొని కన్సెషన్ టైప్ కూడా కనపడుతుంది. వాటిలో ఆప్షన్స్ ఉంటాయి. వాటిలో మీరు ఏమైనా ఎలిజిబుల్ అయితే వాటిని క్లిక్ చేసుకొని కింద బుక్ టికెట్ అని ఉంటుంది. దాన్ని కనుక క్లిక్ చేసినట్టయితే లాగిన్ పేజ్కి ఎంటర్ అవుతాం.
లాగిన్ పేజ్లోకి ఎంటర్ అవగానే పాస్వర్డ్, OTP రెండిట్లో ఏదో ఒక ఆప్షన్ ఎంచుకోమంటుంది. సో మనం పాస్వర్డ్ తెలిసినట్టయితే పాస్వర్డ్ ద్వారా లాగిన్ అవ్వాలి. లాగిన్ అవ్వగానే టికెట్ సమ్మరీ అనే పేజ్ వస్తుంది. దాని కింద బుక్ టికెట్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకోగానే పేమెంట్ పేజ్ కనపడుతుంది. అందులో రెండు ఆప్షన్స్ ఉండి దాంట్లో మనకు నచ్చింది సెలెక్ట్ చేసుకోగానే పేమెంట్ ఆప్షన్ పేజ్ కనపడుతుంది. దీనిలో మనం UPI select చేసుకోగానే UPI యాప్లో రిజిస్టర్ అయినటువంటి బ్యాంక్ నెంబర్ లిస్టు కనపడుతుంది. దాని నుంచి మనం ఏ బ్యాంక్ నుంచి అయితే డిడక్ట్ కావాలో అమౌంట్ ఆ బ్యాంక్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఆ బ్యాంక్ నుంచి అమౌంట్ డిడక్ట్ అయ్యి పేమెంట్ సక్సెస్ అయినట్టు మెసేజ్ కనపడుతుంది. పేమెంట్ కన్ఫర్మేషన్ అవగానే మరలా UTS app open చేయాలి. ఓపెన్ అవగానే రైట్ సైడ్న షో టికెట్ అనే ఆప్షన్ కనపడుతుంది. దాని మీద క్లిక్ చేయగానే from station to station, booking date కనపడుతుంది. దాని కింద వ్యూ టికెట్ అనే ఆప్షన్ ఉంటుంది. దాన్ని సెలెక్ట్ చేసుకోగానే మనం బుక్ చేసుకున్న టికెట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ టికెట్ను ఉపయోగించి మనం ఎంచక్కా రైల్లో ప్రయాణించవచ్చు. Thank you friends. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.